అనంతపురం అర్బన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఓ కుదుపు కుదిపిన డబుల్ రిజిస్ట్రేషన్ వ్యవహారాన్ని రెవెన్యూ అధికారులు ఎట్టకేలకు నిగ్గు తేల్చారు. Sub registrar Ramanarao double registration చేసిన విషయం వాస్తవమేనని విచారణలో బహిర్గతమైంది. అనంతపురం గ్రామీణ మండలం ఏ నారాయణపురం గ్రామం సర్వే నెంబర్ 156-2లో కవలూరు కృష్ణ 2009లో ఎకరా భూమిని కొనుగోలు చేశారు. 1999 నుంచి నలుగురు యజమానుల చేతులు మారింది. వెబ్ల్యాండ్లోనూ 16 ఏళ్ల కిందటే నమోదు చేయించుకున్నారు. ఈ భూమిని కనగానపల్లి మండలం ముత్తవకుంట్లకు చెందిన ముకుందనాయుడు, ఎస్ పద్మగీత గత జూలైలో డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. విషయం తెలుసుకున్న బాధితులు సీఎం చంద్రబాబుకు, లోకేష్కు మెయిల్ ద్వారా ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన అధికారులు భూమి మొత్తం సర్వే చేశారు. ముకుందనాయుడు, ఎస్ పద్మగీత అక్రమంగా భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లుగా రెవెన్యూ అధికారులు ధృవీకరించారు. భూమికి సంబంధించిన రికార్డులు కృష్ణ పేరు మీదనే ఉన్నట్లు తహసీల్దార్ హరికుమార్ తెలిపారు.
2008లో ఆదిలక్ష్మమ్మ శివయ్య అండ్ నగేష్ అనే వాళ్ళు అన్నదమ్ములకు అమ్మింది. శివయ్య నగేష్ వాళ్ళు వచ్చి 2009లో మా కృష్ణ సార్కు అమ్మినారనమాట. కృష్ణ సార్ పేరు మీద అది రిజిస్టర్ అయింది. అప్పటి నుండి మేము తీసుకొని స్కూల్కనే తీసుకున్నాం సార్. 38 ఏళ్ళ కష్టార్జితంతో ఆ డబ్బు అది ఆ ల్యాండ్ తీసుకున్నాం. 1 ఏకర్ తీసుకున్నాక అట్లాగే పెట్టేసామన్నమాట దాన్ని మేము. ఇప్పుడు ఆగస్టు 14వ తేదీ మాకు మా ల్యాండ్లో బోర్డు నాటినారనే విషయము తెలిసింది. పోయి చూస్తే ఉండింది ముకుంద అని పేరుంది. తర్వాత ఏదో నంబర్ వేశారు, వాళ్ళ ఫోన్ నంబరో ఏమో ఆ నంబర్ ఉండింది. చూసి మేము ఇంక అప్పటి నుండి 18వ తేదీ గ్రీవెన్స్ ఉండింది. ఆ గ్రీవెన్స్లో మేము అందరికీ ఇచ్చామన్నమాట. మాది వేరే వాళ్ళది అని తెలిసి కూడా వాళ్ళు డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే సబ్ రిజిస్ట్రార్ కూడా తప్పు కదా, వెబ్లైన్లో పోయి చూడాలి కదా, చూడకనే సంతకాలు చేసేసి రిజిస్ట్రేషన్ చేసేస్తే ఎట్లా సార్ అది? కాబట్టి మేము మాకు న్యాయం చేకూరాలా, డబుల్ రిజిస్ట్రేషన్ మాకు క్యాన్సిల్ చేయాలన్న దీంతో మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
నగేషు కేశవయ్య అనే అన్నదమ్ముల నుంచి మేము రిజిస్టర్ చేసుకున్నాం సార్. అది ఇప్పుడు మొన్న 25వ తారీఖు, ఆగస్టు 25వ తారీఖు నామినల్ రిజిస్ట్రేషన్ చేసి ఆగస్టు 6వ తారీఖు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చారు సార్. అది ఇన్ని రోజులు మా అనుభవంలోనే ఉండింది. దానికి ఏదో స్కూల్ కోసం పర్పస్ కోసం తీసుకున్నాము. అది ఏమి డెవలప్ చేసుకోకుండా ఊరికే ఉన్నాం సార్. అది ఎవరు ముకుందరాయుడు అని చెప్పేసి అతను వచ్చి వేరే వాళ్ళతో రిజిస్టర్ చేయించుకున్నారు సార్. అది మీ దీంట్లో మాకు న్యాయం చేకూరుతుందని చెప్పేసి మేము ఈ రకంగా మీకు ఇది చేస్తున్నాం సార్.
56-2 9 ఎకరాల 59 సెంట్లు పెద్దనారప్ప అనే వాళ్ళకి రావడం జరిగింది. ఆ వాళ్ళ నుంచి వాళ్ళ వారసుల ద్వారా కొని చివరిగా 2009లో ఈ కృష్ణ అనే వాళ్ళు 1 ఎకరా అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. 2009 నుంచి అది వాళ్ళ పొజిషన్లో ఉంది. మన రెవెన్యూ రికార్డుల మేరకు కూడా 2009 తర్వాత వెబ్లాండ్లో ఎప్పుడైతే ఎక్కిందో అప్పటి నుంచి ఈ కృష్ణ వాళ్ళ పేరుతోనే 1 ఎకరా నమోదయ్యింది. బట్ ఈ రిజిస్ట్రేషన్ రీసెంట్గా జరిగిన ఒక రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కొంతమంది వ్యక్తులు పోయి ఇది మా భూమి అనేది వాళ్ళు ఆడ క్లెయిమ్ చేయడము, అక్కడ ఒక బోర్డు నాటిన విషయం కూడా మా దృష్టికి వచ్చింది. అప్పుడు మేము ఎంటైర్ సర్వే నెంబర్కు 1 సర్వే కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఈ విషయంలో ఇద్దరూ ఒకే స్థలం మీదనే రిజిస్ట్రేషన్ జరిగినట్లుగా మాకు ఫీల్డ్ ఎంక్వైరీలో తేలింది. కాబట్టి ఈ రెండు విషయాలను తెలియజేసి మేము ఒక ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి సంబంధించి వాళ్ళు దీని మీద ఒకవేళ రిజిస్ట్రేషన్ జరిగిండేది డబుల్ రిజిస్ట్రేషన్ అయితే తదుపరి యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉందని తెలియజేస్తుంది.